హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము ఈ పెట్టికోట్ ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలి అనేది కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా అయితే చూపిస్తానండి. మనకి నార్మల్గా కుర్తీస్లోకి అలానే కట్స్ టాప్లోకి కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే దీనికి కట్స్ పెట్టి స్టిచ్ చేస్తాం కదా. మనకి ఈ పెట్టికోట్ వచ్చింది అంటే డ్రెస్ కటింగ్ కూడా ఈజీగా ఉంటుంది. మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకుని ఎలా మార్క్ చేసుకోవాలి, అలానే ఆది డ్రెస్ తీసుకుని ఎలా మార్క్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇక్కడ నేనైతే వీళ్ళది బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నానండి, ఇప్పుడు కట్ చేసే వాళ్ళది. కాకపోతే మీకు బాడీ మీద కాకుండా ఆది డ్రెస్తో కూడా చూపించమంటారు కదా, అందుకోసం ఇలాగ ఆది డ్రెస్ నేను చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి, బ్యాక్ సైడ్ వైపు ఫోల్డింగ్ మన వైపు పెట్టుకొని ఇప్పుడు హైట్ చూసుకోండి. మనకి డ్రెస్ ఎంత హైట్ ఉందో దానికంటే పైకి ఎంత పైకి పెట్టమంటారు అంటే మోకాలు పై వరకు పెట్టించుకుంటారు కదా, అది ఎంత అనేది ఫస్ట్ నోట్ చేసి పెట్టుకోవాలి. ఒకవేళ మీకు తెలియట్లేదు అంటే మీకు ఉన్న డ్రెస్ కంటే ఒక ఫైవ్ ఇంచెస్ పైకి అనేది తీసుకోండి, సరిపోతుంది. ఇలా ఫస్ట్ హైట్ అనేది నోట్ చేసి పెట్టుకోండి. అలానే ఇప్పుడు మనం చెస్ట్ లూజ్, వేస్ట్ లూజ్ అన్నీ తీసుకోవాలి కదా. ఈ ఫోల్డింగ్ కరెక్ట్గా ఇలానే పెట్టుకుని చంక దగ్గర కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఈ చంక మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చింది అనేది ఇలా టేప్తో ఫోల్డ్ చేసి చూసుకోండి. ఇది మనకి చెస్ట్ లూజ్లో నాలుగో భాగం. మీకు అసలు చెస్ట్ రౌండ్ అంతా తెలియాలి అంటే నాలుగు పెట్టి గుణించుకోండి, లేదా టేప్తో నేను చూపించినట్టు చెక్ చేసుకున్నా కరెక్ట్గా తెలుస్తుంది. ఇక్కడ మనకి థర్టీ సిక్స్ వచ్చింది. ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి కరువు తిరిగే షేప్ ఉంటుంది కదా నడుము దగ్గర, అంటే హిప్కి చెస్ట్కి మధ్యలో ఇలా నడుము షేప్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అక్కడ మనము వీళ్ళ నడుము లూజ్ అనేది కొలుచుకోవాలి. మ్యాక్సిమం మనకి పదమూడు నుంచి పదిహేను మధ్యలో ఉంటుంది, అది హైట్ని బట్టి ఉంటుంది. ఇక్కడ ఈ కరువు తిరిగే దగ్గర నడుము లూజ్ ఎంత అనేది ఇలా చెక్ చేసుకోండి. వీళ్ళకి పదమూడున్నర దగ్గర ఉంది. ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టుకుని చూసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఇక్కడ ఎనిమిది పావు ఎనిమిదిన్నర వచ్చింది. దీన్ని ఇలా మళ్ళీ టేప్తో నాలుగు కింద ఇలా పెట్టుకున్నారు అంటే మనకి నడుము లూజ్ అనేది వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనము హిప్ రౌండ్ అంటే కట్స్ దగ్గర తీసుకుంటాం. ఈ కట్స్ దగ్గర తీసుకునేటప్పుడు కూడా నార్మల్గా డ్రెస్కి అయితే ఇక్కడే తీసుకోవాలి. ట్వంటీ వచ్చింది కదా, కానీ ఇది పెట్టికోట్ కాబట్టి కొంచెం ఒక వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ కానీ పైకి తీసుకోండి, ఎందుకంటే మనకి సైడ్ కనిపించకుండా నీట్గా ఉంటుంది. వచ్చిన దానికంటే కూడా మీరు కట్స్కి పైకి తీసుకోవాలి, ఒక వన్ అండ్ హాఫ్ కానీ వన్ ఇంచ్ కానీ. నేను ఇక్కడ ఎయిటీన్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేస్తున్నాను, ట్వంటీ వచ్చింది కాబట్టి వన్ అండ్ హాఫ్ తగ్గించుకున్నాను. ఇప్పుడు అక్కడే సేమ్ ఇలా లూజ్ అనేది చెక్ చేసుకోండి. ఈ లూజ్ని మళ్ళీ నాలుగు పెట్టి గుణించుకుంటే వీళ్ళ హిప్ రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నెక్ చెక్ చేసుకోవడం కోసం ఇలా ఓపెన్ చేసుకొని నెక్ అనేది ఎంత ఉంది అనేది ఇలా చూసుకోండి. వీళ్ళ నెక్ అనేది ఇలా తెలుస్తుంది. బ్యాక్ ఫ్రంట్ కూడా ఇలా కొలుచుకోవచ్చు మీరు. అర్థమైంది కదా? ఆది డ్రెస్ నుంచి కొలతలు ఎలా తీసుకోవాలో అర్థమైంది కదా. ఈసారి అయితే బాడీ మీద ఎలా తీసుకోవాలో కూడా చూపిస్తానులేండి. ఇది వచ్చేసి ఖాదీ క్లాత్, మనకి వైట్ కలర్లో మాత్రమే దొరుకుతుంది. ఇది పెట్టికోట్స్కి అయితే చాలా బాగుంటుందండి. మా చిన్నప్పుడు మా అమ్మగారు అయితే ఇవే వాడేవారు. ఒకవేళ మీకు కలర్స్ కావాలి పెట్టికోట్స్ అంటే మనకి లైనింగ్లోనే క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, దళసరిగా ఉంటాయి. కాటన్ లైనింగ్ అని అడిగితే దళసరి తీస్తారు, అందులో కలర్స్ ఉంటాయి, అవైనా తీసుకోవచ్చు.
ఇప్పుడు ఫోల్డింగ్ మన వైపు ఉంది కదా, ఈ ఫోల్డింగ్ని ఇలాగ ఆపోజిట్ సైడ్ వేసుకోండి. అంటే ఓపెన్స్ అన్నీ ఒక సైడ్కి ఉండాలి, ఇలాగ ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. ఇలా పెట్టేసుకొని అయితే ఇక్కడ నేను డ్రెస్ మీద తీసుకున్న మెజర్మెంట్స్ కాకుండా బాడీ మీద మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే మీకు ఒక ఐడియా కోసం మాత్రమే డ్రెస్ మీద ఎలా తీసుకోవాలో చూపించాను. వీళ్ళ బాడీ మెజర్మెంట్స్ని బట్టి కూడా ఎలా మార్క్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. పైన ఇలాగా క్రాస్లు ఏమన్నా ఉంటే ఫస్టే మార్క్ చేసుకోండి స్ట్రైట్గా. ఇప్పుడు హైట్ మార్క్ చేసుకోవాలి. వీళ్ళ హైట్ వచ్చేసి మనకి థర్టీ వన్ పెట్టమన్నారు. అదే మార్కింగ్ ఫస్ట్ ఇలా మార్క్ చేసుకోండి. అయితే మనకి ఖర్చులు కావాలి కదా, దానికి వన్ అండ్ హాఫ్ యాడ్ చేసుకోండి. వన్ అండ్ హాఫ్ అంటే పైన హాఫ్ ఇంచు, కింద ఫోల్డింగ్ చేస్తాం కదా దానికోసం వన్ ఇంచు. టోటల్గా మనం ఎంత తీసుకున్నామో దానికి వన్ అండ్ హాఫ్ ఎక్స్ట్రా తీసుకుని ఖర్చులకి ఇలా మార్క్ చేసుకోవాలి. అంటే మనకి థర్టీ టూ అండ్ హాఫ్ వచ్చింది. దీన్ని ఇలా మార్క్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు పైన వచ్చేసి షోల్డర్ తీసుకుంటాం. మొత్తం షోల్డర్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇది మీడియం సైజు. ఒకవేళ మీకు థర్టీ కంటే తక్కువ ఉంది అంటే ఫైవ్ అండ్ హాఫ్ అలా తీసుకోండి, చెస్ట్ లూజ్ అనేది తక్కువ ఉన్నప్పుడు. ఒకవేళ హెవీ చెస్ట్ ఉంది, థర్టీ ఎయిట్ కంటే ఎక్కువ ఉన్నారు అంటే సిక్స్ అండ్ హాఫ్ అలా తీసుకోండి. ఇలాగ వాళ్ళ బాడీని బట్టి తీసుకోవాలి. ఇక్కడ నేనైతే సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను. చంక డౌన్ కోసం సిక్స్ అండ్ హాఫ్ ఇలా మార్క్ చేసుకోండి. పైన సిక్స్ తీసుకుంటే కింద సిక్స్ అండ్ హాఫ్ ఇలా తీసుకోవాలి. ఒకవేళ మీరు పైన ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నారనుకోండి, కింద హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని సిక్స్ ఇంచెస్ తీసుకోండి. ఇలా మనము మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇలా బాక్స్ అనేది డ్రా చేసుకోండి. ఇక్కడ చంక రౌండ్ కోసం తీసుకున్న దగ్గర. ఇప్పుడు ఇక్కడ మనము చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేసుకుంటాం ఈ మార్కింగ్ దగ్గరే. అయితే మనము బాడీ మీద తీసుకున్నాం కదా, మనకి వీళ్ళ బాడీ మీద వచ్చేసి థర్టీ టూ వచ్చింది చెస్ట్ లూజ్. దీన్ని ఇలాగ కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకోండి. నాలుగు ఫోల్డింగ్లు చేసుకున్నారనుకోండి టేప్ని, మనకి నాలుగో భాగం వస్తుంది, అంటే ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఈ ఎయిట్ని ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అయితే ఇది మనం బాడీ మీద తీసుకున్నాం కదా, సేమ్ పెట్టేయకూడదు. మనం ఒక్క కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది లూజ్ పెట్టుకోవాలి. అంటే మనకి నాలుగు లేయర్స్ మీద ఉంది కదా, హాఫ్ ఇంచ్ అంటే మనకి టోటల్గా టూ ఇంచెస్ లూజ్ అనేది వస్తుంది. దానివల్ల మనకి కరెక్ట్గా వేసుకున్నప్పుడు సరిపోతుంది. ఒకవేళ మీరు ఆది డ్రెస్ నుంచి ఇందాక చూపించాను కదా, అందులో మీకు నైన్ ఇంచెస్ వచ్చిందనుకోండి, అదే నైన్ పెట్టుకుని మార్క్ చేసేసుకోవచ్చు, లూజ్ యాడ్ చేసుకోక్కర్లేదు. ఖర్చుకి వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను ఇక్కడ. ఇక్కడ వేస్ట్ లూజ్ మార్క్ చేసుకోవడం కోసం ఇలా పైనుంచి మీరు పదమూడు ఇంచుల నుంచి పదిహేను ఇంచుల మధ్యలో ఉంటుందన్నాను కదా, ఇక్కడైతే వీళ్ళు హైట్ తక్కువండి, నాకైతే పదమూడున్నర సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకున్నాను. ఒకవేళ హైట్ ఎక్కువ ఉంటే మీరు పద్నాలుగు ఇంచులు పద్నాలుగున్నర కూడా పెట్టుకోవచ్చు. ఇలా హైట్ని బట్టి ఉంటుంది వేస్ట్ రౌండ్ ఎప్పుడు కూడా. అదేవిధంగా కట్స్ మనం ఎక్కడ తీసుకున్నాము, ట్వంటీ ఇంచెస్ వచ్చిందంటే పైకి తీసుకోవాలి అని చెప్పాను కదా, ఎయిట్ అండ్ హాఫ్ తీసుకున్నాను. వీళ్ళ హైట్ తక్కువే కాబట్టి కరెక్ట్గా ఎయిట్ అండ్ హాఫ్ దగ్గర సరిపోతుంది. ఈ హైట్ దగ్గర మనం ఇప్పుడు వేస్ట్ రౌండ్ వచ్చేసి వెళ్ళి ట్వంటీ ఎయిట్ వచ్చింది, అంటే నడుము లూజు. ఆ ట్వంటీ ఎయిట్ని ఇలా నాలుగు భాగాలు చేసుకొని ఈ వచ్చిన దాన్ని ఇక్కడ వేస్ట్ రౌండ్కి మార్క్ చేసాం కదా పదమూడున్నర దగ్గర, అక్కడ ఇలా మార్క్ చేసుకోండి. ఇది మనకి బాడీ మెజర్మెంట్. దీనికోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ మళ్ళీ లూజింగ్ యాడ్ చేసుకోవాలి. ఇలా మనం బాడీ మీద తీసుకున్నప్పుడు లూజింగ్ కంపల్సరీ ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. లేదు ఆది డ్రెస్ మీద తీసుకున్నారంటే సేమ్ మెజర్మెంట్ పెట్టుకొని ఖర్చులు పెట్టేసుకుంటే సరిపోతుంది. అర్థమైంది కదా. అలానే ఇక్కడ హిప్ రౌండ్ కూడా మనకి ముప్పై నాలుగు వచ్చింది. దీన్ని నాలుగో భాగం తీసుకోండి. దీంట్లోంచి నాలుగో భాగం తీసుకుంటే ఇలాగ మనకి వచ్చిన దాన్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి హిప్ రౌండ్ దగ్గర. మళ్ళీ దీనికి కూడా సేమ్ ఒక హాఫ్ ఇంచ్ లూజింగ్ యాడ్ చేసుకోండి. హిప్ దగ్గర ఎప్పుడు కూడా వన్ ఇంచ్ సరిపోతుంది ఖర్చు, ఎందుకంటే మనం ఫోల్డింగ్ చేసి కుడతాం కదా కట్స్, దానికోసం వన్ ఇంచే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. అర్థమైంది కదా. ఇది హిప్ కరువు స్కేల్ అండి. ఇది ఉంది అంటే మనకి రౌండ్స్ బాగా వస్తుంది. ఇలాగ మనము ఖర్చు మార్కింగ్లు అలానే లూజ్ ఎక్కడ పెట్టుకున్నారో అక్కడ ఇలా రౌండ్ షేప్ వచ్చేలా తీసుకున్నారంటే మనకి చెస్ట్ దగ్గర ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు స్కేల్ లేదనుకోండి, ఇలా నార్మల్ స్కేల్తో పెట్టేసుకొని ఇలా కొంచెం కరువు తీసుకుంటే లోపలికి సరిపోతుంది. నార్మల్గా బాడీ మీద తీసుకుంటే మనము ఇలా ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అక్కడ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఈ కరువు స్కేల్ అనేది ఇటు సైడ్కి తిప్పుకొని హిప్ దగ్గర వరకు ఇలా మార్క్ చేసుకుంటే మనకి కరువు అనేది చాలా నీట్గా వస్తుంది. అర్థమైంది కదా. ఇక్కడ హిప్ రౌండ్ ఎంత వచ్చిందో దానికంటే కూడా కిందన మనము వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ కానీ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఇలా కొలుచుకొని మీకు ఎంత వచ్చిందో దానికంటే ఒకటి పావు కానీ ఒకటిన్నర కానీ యాడ్ చేసుకొని కిందన మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా. డ్రెస్కైనా కూడా సేమ్ ఇంతే. ఇప్పుడు దీనికి పైన ఎంత పెట్టామో వన్ ఇంచ్ ఖర్చు ఇక్కడ కూడా వన్ ఇంచే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కలిపేసుకోండి. మనం ఎప్పుడు కూడా ఇక్కడ కట్స్కి వన్ ఇంచే పెట్టుకుంటాం, ఎందుకంటే ఫోల్డ్ చేసుకుంటాం కదా, సరిపోతుంది కరెక్ట్గా. ఇక్కడ సైడ్కి ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకొని ఇలా మార్క్ చేసుకోండి. దీనివల్ల మనకి petticoat అనేది కిందకి వేలబడినట్టు లేకుండా చాలా నీట్గా వస్తుంది రౌండ్గా. మనకి petticoat cutting వచ్చింది అంటే డ్రెస్ కూడా ఈజీగా వచ్చేస్తుందండి. ఎండ్ స్క్రీన్లో డ్రెస్ కటింగ్ కూడా ఇస్తాను, చెక్ చేయండి. ఇప్పుడు కరువు స్కేల్ పెట్టుకొని కార్నర్లో ఇలా మార్క్ చేసుకోవడమే. ఒకవేళ స్కేల్ లేదు అనుకోండి, మీకు ఇక్కడ నుంచి చిన్న సైజ్ అయితే వన్ ఇంచు, మీడియం అయితే ఒకటి పావు, బాగా పెద్ద సైజ్ అయితే ఒకటిన్నర ఇలా మార్క్ చేసుకొని కరువు తీసుకోవడమే. అర్థమైంది కదా. ఇలా మార్క్ చేసుకోండి కరువు అనేది. ఇక్కడ మనకి నెక్ అనేది మార్క్ చేసుకోవాలి. అయితే మనం సిక్స్ పెట్టాం కదా, త్రీ ఇంచెస్ షోల్డర్ అలానే త్రీ ఇంచెస్ నెక్ విడ్త్ పెట్టుకుంటున్నాం. ఒకవేళ మీకు డ్రెస్సెస్ కొంతమంది బ్రాడ్గా వేసుకుంటారు, అలాంటప్పుడు petticoat కనిపిస్తుంది అనుకుంటే నెక్ విడ్త్ అనేది పెంచుకోండి. అంటే మనం మూడున్నర పెట్టుకోవచ్చు, మిగిలింది షోల్డర్కి పెట్టుకోవచ్చు. అప్పుడు మనకి petticoat స్ట్రిప్ కూడా పైన షోల్డర్ దగ్గర సన్నగా వస్తుంది. అది కస్టమర్ ఇష్టాన్ని బట్టి పెట్టాలి. ఇప్పుడు మనకి వచ్చిన దానికంటే నెక్ కిందకి పెట్టుకోవాలి. మనకి ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది అనుకోండి, సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకోండి. సిక్స్ వచ్చింది అనుకోండి, సెవెన్ ఇంచ్ పెట్టుకోండి. ఎందుకంటే మనకి లోపలికి ఉండాలి కదా, బయటికి కనిపించకుండా. అందుకోసం మీకు ఎంత నెక్ వస్తే దానికంటే ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు కిందన పైన నెక్ విడ్త్ ఎంత పెట్టారో కింద అంతే పెట్టుకొని ఇలా బాక్స్ డ్రా చేసుకొని కరువు తీసుకోవాలి. నెక్ బ్రాడ్గా వేసుకోరు, నార్మల్గా వేసుకుంటారు అనుకుంటే ఇలా త్రీ ఇంచే పెట్టుకొని ఇందులో బాక్స్ డ్రా చేసుకొని ఇందులో కరువు తీసుకోవాలి. ఇలా కస్టమర్స్ వేసుకునే డ్రెస్సులను బట్టి ఉంటుందండి. కొంతమంది బ్రాడ్గా వేసుకుంటారు, కొంతమంది తక్కువగా వేసుకుంటారు కదా నెక్ డీప్ అనేది. అలాంటప్పుడు వాళ్ళ ఇష్టాన్ని బట్టి పెట్టాలి మనం. కిందకి ఇలాగా చంక దగ్గర చిన్నగా ఒక పావు ఇంచు పెట్టుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు యాజ్ it is ఎలా అయితే మార్క్ చేసామో అలా కట్ చేసేసుకోండి. అర్థమైంది కదా. ఆది డ్రెస్ నుంచి ఎలా తీసుకుంటే ఎలా మెజర్ చేసుకోవాలి, బాడీ మీద ఎలా తీసుకోవాలి అనేది ఇలాగ చిన్నగా టక్స్ ఇచ్చేసుకోండి. మనము కట్స్ దగ్గర అలానే హిప్ దగ్గర అంతా కూడా కట్స్ ఇచ్చుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది.
ఇక్కడ మీరు ఎక్కడైతే నెక్ రౌండ్ కావాలి అనుకుంటున్నారో ఆ నెక్ రౌండ్ అనేది మార్క్ చేసుకొని ఇలా కట్ చేసుకోండి. అయితే మనం రెండింటికి ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ ఒకటే కట్ చేసాం. మీకు ఒకవేళ బ్యాక్ ఎక్కువ డీప్గా వేసుకుంటారు కొంతమంది, అలాంటప్పుడు ఇలా సెపరేట్ చేసుకొని బ్యాక్ పార్ట్కి మాత్రం ఇలా వన్ ఇంచ్ అనేది కిందకి పెట్టుకోవచ్చు. అది మనం కస్టమర్స్ వేసుకునే డ్రెస్సులను బట్టి ఉంటుంది. కొంతమంది బ్యాక్ సైడ్ చాలా డీప్గా వేసుకుంటారు కదా, అలాంటప్పుడు బ్యాక్ డీప్ పెట్టుకోండి, సరిపోతుంది. నేనైతే ఇక్కడ సేమ్ నెక్కే పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూడండి. తీయలేదు చూసారు కదా, బ్యాక్ పార్ట్లో కట్ చేయలేదు. మీకు ఒకవేళ డీప్ కావాలితే కట్ చేసుకోండి ఒక వన్ ఇంచ్ కిందకి. ఇప్పుడు షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా పెట్టేసుకుని మీరు ఎంతైతే ఖర్చు పెట్టారో హాఫ్ ఇంచ్ పెట్టాం కదా, అంతే ఖర్చు మార్కింగ్ దగ్గర ఇలాగా స్టిచ్ చేసేసుకోండి. ఇలా డబల్ స్టిచ్ వేసేసుకోవాలి. ఫస్ట్ ఒక సైడే స్టిచ్ వేసుకోండి. ఇలా ఒక షోల్డర్ జాయిన్ చేసుకొని ఇప్పుడు ఇంకొక సైడ్ నుంచి ఫోల్డింగ్ చేసుకుంటాం మనం. ఇలాగా లోపల సైడ్ ఖర్చు ఉందో లేదో చూసుకొని అటు సైడ్కి ఒక పావు ఇంచు పావు ఇంచు అంటే టోటల్గా మనకి హాఫ్ ఇంచ్ ఫోల్డ్ అవుతుంది. ఇలాగ ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఒకవేళ మీకు ఇలా కాదు మెడపట్టి వేసుకుంటాము అనుకున్నారనుకోండి, మనం ఆల్రెడీ బ్లౌజెస్కి వేసిన అలవాటు ఉంటుంది కదా, ఆ బ్లౌజ్కి ఎలా వేస్తామో సేమ్ మెడపట్టి దీనికి కూడా క్రాస్ పీసులు తీసుకొని జాయిన్ చేసుకొని మెడపట్టి కూడా వేసుకోవచ్చు, స్టిఫ్గా ఉంటుంది. నేనైతే ఇలా ఫోల్డ్ చేసేస్తున్నాను. నెక్ రౌండ్ మొత్తం కూడా సేమ్ ఇదే విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ కూడా కరెక్ట్గా వచ్చేలాగా చూసుకుంటూ చివరి వరకు కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది పెట్టికోట్. ఇప్పుడు షోల్డర్ రెండోది ఉంది కదా, దాన్ని జాయిన్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా కరెక్ట్గా వచ్చేలాగా రౌండ్ అంతా కూడా నీట్గా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు టూ షోల్డర్స్ కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని స్టిచ్ అనేది హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టాం కదా, అదే హాఫ్ ఇంచ్ డబల్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం షోల్డర్ ఖర్చు అనేది పైకి కనిపిస్తుంది కదా, ఇటు సైడ్ అయితే ఫోల్డ్ చేసి కుట్టాము. ఇలాగా ఇది ఎటు ఉందో ఇటు సైడ్ కూడా అటు సైడ్కే పెట్టేసుకొని పైనుంచి ఒక స్టిచ్ వేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది చూడడానికి. అర్థమైంది కదా. ఇలా ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా షోల్డర్స్ అనేది జాయిన్ చేసాం కదా. ఇప్పుడు చంక వైపు కూడా మనము ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. ఇందాక నెక్ అయితే ఎలా ఫోల్డ్ చేసామో సేమ్ అదే విధంగా ఇలాగ డబల్ ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసేసుకోండి. చాలా నీట్గా వేసుకోవాలండి. కొత్త వారు ఇలాంటి పెట్టికోట్స్ స్టిచ్ చేశారు అంటే మీకు డ్రెస్ స్టిచ్ చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు సేమ్ ఎలా తీసుకున్నామో డ్రెస్కి కూడా అదే విధంగా తీసుకుంటాము. హ్యాండ్స్ ఒక్కటే జాయిన్ చేస్తాం కదా, అందువల్ల మనకు చాలా ఈజీ అయిపోతుంది. పెట్టికోట్స్ నేర్చుకున్నారు అంటే డ్రెస్ కూడా. చూడండి ఇలాగైతే స్టిచ్ వేసేసుకోవాలి. మనకి షోల్డర్ అనేది చూసారా ఎంత సన్నగా వచ్చిందో, పెట్టికోట్స్కి ఇలా కరెక్ట్గా సరిపోతుంది. ఇలా టూ సైడ్స్ కూడా స్టిచ్ వేసేసుకున్నాను చంక వైపు కుట్టు అనేది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కరెక్ట్గా పట్టుకుని మనము సైడ్ జాయింట్ అనేది చేసుకుంటాం.
ఇక్కడ మీరు ఖర్చు ఎంత పెట్టారో అంతే మార్క్ చేసుకోండి. నేనైతే ఒకటిన్నర పెట్టాను కదా, అదే మార్కింగ్ చెస్ట్ దగ్గర అలానే ఇక్కడ నడుము దగ్గర పెట్టేసుకుని మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. కొత్త వారైనా కూడా ఇలా ట్రై చేయండి. ఇక్కడ హిప్ దగ్గర ఒక వన్ ఇంచే పెట్టాం కాబట్టి ఆ వన్ ఇంచే పెట్టుకోవాలి. ఇలా మీరు ఎంతైతే పెట్టారో ఖర్చులు అంతే మార్క్ చేసుకొని స్టిచ్ అనేది స్టార్ట్ చేసుకోండి. ఇలాగా స్టార్ట్ చేసుకోవాలి. రఫ్ ఇచ్చుకోండి ఫస్ట్. ఇక్కడ నడుము దగ్గర కూడా కరెక్ట్గా షేప్ వచ్చేలాగా చూసుకోవాలి. ఇక్కడ హిప్ దగ్గర వన్ ఇంచ్ పెట్టాం కదా, అక్కడ వరకు మాత్రమే స్టిచ్ చేసుకోండి. అక్కడ రఫ్ ఇచ్చేసుకోవాలి ఇలాగా.
అర్థమైంది కదా? ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్కి మన వైపుకి తిప్పుకొని మళ్ళీ డబల్ స్టిచ్లు అనేది వేసుకుంటూ వెళ్ళిపోవడమే. అది కూడా పాదం ఖర్చు గ్యాప్లో పెట్టుకోవాలి. మీకు ఇలా కరెక్ట్గా పాదం ఖర్చు లేదు తెలియట్లేదు అంటే మార్కింగ్ చేసుకోండి, పావించు మార్కింగ్ చేసుకుని స్టిచ్చెస్ వేసేసుకోండి. మీకు ఎన్ని కావాలి అంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇంకొక స్టిచ్ కూడా వేస్తున్నాను చూడండి. ఇలాగ మనము హిప్ రౌండ్ వరకు కూడా స్టిచ్చెస్ వేసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా వేసేసుకున్న తర్వాత సేమ్ ఇటు సైడ్ కూడా అదే విధంగా మార్కింగ్ చేసి స్టిచ్ వేసుకోండి. ఇలా రెడీ అయిపోయింది. మనకి డ్రెస్కైనా పెట్టికోట్కైనా మెయిన్ కట్స్ ఇంపార్టెంట్ కదా. ఇలా కట్స్ దగ్గర మనం హిప్ రౌండ్ మార్క్ చేసాం కదా, అక్కడ చిన్నగా పైకి ఒక పావించే పైకి ఇలాగా కట్టించుకోండి. ఈ కట్టించుకోవడం వల్ల మనకి కట్స్ అనేది నీట్గా తిరుగుతాయి. ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ వన్ ఇంచ్ పెట్టాం కదా ఖర్చు మార్కింగ్, ఆ మార్కింగ్ అనేది కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. కొత్త వారికి తెలియాలి అంటే ఇలా వన్ ఇంచ్, ఇది వన్ ఇంచ్ స్కేల్ అండి, అందుకే ఇలా మార్క్ చేస్తున్నాను నేను. మీకు ఒకవేళ స్కేల్ లేకపోయినా టేప్తో ఇలా కరెక్ట్గా ఈ చివరి నుంచి వన్ ఇంచ్ వచ్చిందా లేదా చూసుకొని చివరి వరకు కట్స్ వరకు కూడా ఇలా మార్క్ చేసుకోండి. ఈ మార్కింగ్ వల్ల మీకు స్టిచ్చింగ్ ఈజీగా ఉంటుంది. ఈ మార్కింగ్ మీదకి ఒక ఫోల్డింగ్ చేసుకొని ఇంకొక ఫోల్డింగ్ ఇలా చేసుకోవాలి. ఇప్పుడు మనకి కరెక్ట్గా వస్తాయి, ఎక్కువ తక్కువ అనేది రాదు. ఇప్పుడు సేమ్ అదే ఫోల్డింగ్ కట్స్ వరకు కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకుంటాం మనం ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల. కొత్త వారి కోసమే నేను ఎన్నిసార్లు అయితే చెప్తున్నానండి మార్కింగ్ చేసుకోమని. మీరు మార్కింగ్ చేసుకుంటే స్టిచ్చింగ్ ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనం కట్ ఇచ్చాం కదా చిన్నగా, దానివల్ల చూసారా ఎంత నీట్గా ఫోల్డ్ అవుతుందో మనకి. ఇలాంటి టిప్స్ పాటిస్తూ స్టిచ్ చేయండి, చాలా నీట్గా వస్తాయి కట్స్ కూడా. ఎప్పుడు కూడా డ్రెస్కి మనకి కట్సే ఇంపార్టెంట్. ఇలా పెట్టికోట్స్ మీద ట్రై చేశారంటే మీకు డ్రెస్ మీద కూడా ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఇటు సైడ్ కూడా మన వైపుకి అదే వన్ ఇంచ్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇక్కడ కూడా తెలియట్లేదు ఫోల్డింగ్ అంటే ఇటు సైడ్ కూడా వన్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోండి. టేప్తో చూపిస్తున్నాను చూడండి, ఇలాగా వన్ ఇంచ్ అనేది పైన ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. కట్స్ దగ్గర నుంచి చివరి వరకు కూడా అదే వన్ ఇంచ్ మార్క్ చేసుకొని ఆ ఫోల్డింగ్ మీదకి ఒకసారి ఇంకొక ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కరెక్ట్గా నీడిల్ అనేది దింపుకొని మళ్ళీ ఇటు సైడ్కి తిప్పుకోవాలి మన సైడ్కి. ఇక్కడ కూడా అదే వన్ ఇంచ్ వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకోండి కరెక్ట్గా. అర్థమైంది కదా? మార్కింగ్ రాకపోతే మీరు స్కేల్తో మార్క్ చేసుకోండి. మనం సాగదీయకూడదండి కిందకి. చాలామంది కొత్తవారు సాగదీస్తూ కుడతారు. అలా సాగదీయకుండా కరెక్ట్గా స్టిచ్ చేస్తే మనకి ఇలా కింద కూడా కరెక్ట్గా వస్తుంది. ఎక్కువగా కొత్తవారు నేర్చుకునేటప్పుడు సాగదీసి కుట్టడం వల్ల వాళ్ళకి ఇక్కడే ప్రాబ్లం అవుతుంది. మీరు నిదానంగా ఇలా మార్కింగ్ చేసుకుని స్టిచ్ చేసుకున్నారనుకోండి, కొత్తవారైనా కూడా పర్ఫెక్ట్గా ఇలాగా కట్స్ అనేది స్టిచ్ చేయొచ్చు. చూసారా ఎంత నీట్గా వచ్చినాయో. మనకి ఇవి నీట్గా ఉంటేనే డ్రెస్ కూడా చూడడానికి చాలా బాగుంటుందండి. కొంతమంది ఇలా పెట్టి కుట్టేస్తారు, అలా బాగోదు. నేను చెప్పిన విధంగా ఇలాగా కట్స్ స్టిచ్ చేయండి, చాలా బాగుంటుంది. మనం డ్రెస్కి అయితే ఇలాగే చివరి నుంచి కూడా ఒక స్టిచ్ అయితే వేసుకుంటాము. ఇది పెట్టి కోటే కాబట్టి అవసరం లేదు, జస్ట్ ఫోల్డ్ చేసి కుట్టుకుంటే సరిపోతుంది. ఇలాగ టూ సైడ్స్ కూడా జాయిన్ చేసుకున్నాను చూడండి. ఇలా మనం చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ కుట్టాము అంటే చాలా నీట్గా వస్తుంది డ్రెస్ అయినా పెట్టికోట్ అయినా. ఇప్పుడు కిందన సైడ్ కూడా సేమ్ ఒక హాఫ్ ఇంచ్ ఒకసారి ఇంకొకసారి ఇలాగ మనం వన్ ఇంచ్ కరెక్ట్గా వచ్చేలాగా వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదా ఖర్చు, ఆ వన్ ఇంచ్ కరెక్ట్గా వచ్చేలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవడమే. మీరు ఒకవేళ ఇక్కడ కూడా తెలియట్లేదు సాగుతుంది క్లాత్ అంటే మీరు ఫస్ట్ వన్ ఇంచ్ అనేది టేప్ తోటి కానీ స్కేల్తో కానీ మార్కింగ్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోండి.
అంతే, చాలా ఈజీగా మనకి పెట్టికోట్ అయితే రెడీ అయిపోతుంది. సేమ్ ఇదే విధంగా బ్యాక్ సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోండి. ఇలా టూ సైడ్స్ కూడా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇక్కడ మనకి పట్టినట్టు లేకుండా ఉండాలి అంటే ఇలా లోపల సైడ్ చిన్నగా ఇలాగా కట్స్ కింద ఇచ్చుకోండి. దీనివల్ల మనకి చాలా నీట్గా ఉంటుంది. లాగి పెట్టినట్టు లేకుండా డ్రెస్ అయినా పెట్టికోట్ అయినా ఇలాగ చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. అర్థమైంది కదా? ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి స్టిఫ్గా లేకుండా లాగి పెట్టినట్టు లేకుండా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఫైనల్గా మనకి పెట్టికోట్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో, పెట్టికోట్ అయితే రెడీ అయిపోయింది. అలానే ఇది కట్ స్టాప్లోకి, కుర్తీస్లోకి అన్నిటికీ యూజ్ అవుతుంది. డ్రెస్ కటింగ్ కూడా ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.